Singareni అంటే తెలంగాణలో కేవలం ఒక బొగ్గు సంస్థ మాత్రమే కాదు, ఇది లక్షలాది మంది జీవనాధారం, వేల కుటుంబాలకు సర్వైవల్. ఒక్కో కార్మికుడు తన శరీరాన్ని, ఆరోగ్యాన్ని, తన యవ్వనాన్ని ఈ గని గోడల్లో పెట్టి దేశానికి విద్యుత్తును అందిస్తున్నాడు. అలాంటి కార్మికుడికి లాభాల్లో భాగం రావడం ఇది హక్కా లేక ప్రభుత్వ దయా దాక్షిణ్యమా? ఇదే ఈరోజు మన టాపిక్. నమస్తే, నా పేరు Nitturi Raju. పంతొమ్మిది వందల ఇరవయో సంవత్సరంలో ప్రారంభమైన సింగరేణి సంస్థ నేటి వరకు సౌత్ ఇండియాలో అతిపెద్ద కోల్ మైనింగ్ కంపెనీగా కొనసాగుతోంది. మొదట బ్రిటిషర్ల చేతిలో ఉండి తర్వాత హైదరాబాద్ నిజాం చేతికి వెళ్ళి దాని తర్వాత ఇది ఇండియన్ గవర్నమెంట్ ఆధీనంలోకి వచ్చింది. ప్రస్తుతం ఈ సంస్థలో ఫిఫ్టీ వన్ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వానికి అయితే మిగతా ఫార్టీ నైన్ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వానిది. కార్మికులు తమ రక్తాన్ని చెమటగా మార్చి సంపాదించిన లాభాల్లో మొత్తం ప్రభుత్వమే తీసుకోకుండా కొంత భాగాన్ని కార్మికులకు కూడా ఇస్తుంది. ఇలా nineteen seventy five seventy six financial year నుండి కొంత ఇవ్వడం మొదలుపెట్టింది. నైన్టీన్ నైంటీ నుండి నైన్టీన్ నైంటీ నైన్ సంవత్సరం వరకు సింగరేణి సంస్థ తీవ్ర ఆర్థిక సంక్షోభంలో పడింది. విద్యుత్ పరిశ్రమలు బొగ్గుకు ప్రత్యామ్నాయంగా వేరే ఆల్టర్నేటివ్ చూసుకోవడం, లాభం లేకపోయినా సరే కార్మికులకు జీతాలు ఇవ్వాల్సిన పరిస్థితి రావడం, నెట్వర్త్ పూర్తిగా కరిగిపోవడం, అంటే ఆస్తుల కంటే అప్పులు ఎక్కువగా ఉండడం, ఈ పరిణామాలన్నిటి వల్ల సింగరేణి బిఐఎఫ్ఐఆర్లోకి వెళ్లాల్సి వచ్చింది. బిఐఎఫ్ఆర్ అంటే Board of Industrial and Financial Reconstruction. ఏదైనా కంపెనీకి బాగా నష్టాలు వచ్చి దాని నెట్వర్త్ పూర్తిగా కరిగిపోతే ఆ కంపెనీని బిఐఎఫ్ఐఆర్లో సిక్ ఇండస్ట్రీగా రిజిస్టర్ చేస్తారు. ఆ తర్వాత ప్రభుత్వం నిపుణులతో కలిసి కంపెనీని రీస్ట్రక్చర్ చేయడం, లోన్లు ఇవ్వడం, ఇంకా వర్స్ట్ కండిషన్లో ఉంటే సబ్సిడీలు ఇవ్వడం వంటివి చేసి ఆ సంస్థను బతికించే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అప్పటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కోఆపరేషన్తో ఫైనాన్షియల్ రీకన్స్ట్రక్షన్ జరిగి క్రమంగా నిలదొక్కుంటూ వచ్చింది సింగరేణి. ఇక సింగరేణి మునిగిపోతుందేమో అనే భయంతో కార్మికులు కూడా దీన్ని కాపాడుకోవాలని ఎక్కువ కష్టపడడం మొదలుపెట్టారు. బొగ్గు ఉత్పత్తి శాతాన్ని పెంచేందుకు, కార్మికులను ఉత్సాహపరిచేందుకు వారికి ప్రోత్సాహకంగా లాభాల వాటా మొదలైంది. ఈ క్రమంలో nineteen ninety nine two thousand financial ఇయర్లో సింగరేణి మళ్ళా లాభాల్లోకి వచ్చింది. అలాగే బిఐఎఫ్ఆర్ లిస్టు నుండి బయటపడింది. ఆ సంవత్సరం మొత్తం మూడు వందల కోట్ల రూపాయల లాభాన్ని సింగరేణి గడిస్తే అందులోని టెన్ పర్సెంట్ అంటే ముప్పై కోట్ల రూపాయలని కార్మికులకు లాభాల వాటాగా ఇచ్చారు. తర్వాత సంవత్సరం టెన్ పాయింట్ ఫోర్ సెవెన్ పర్సెంట్ని లాభాల వాటాగా ఇచ్చారు. ఇలా ప్రతి సంవత్సరం పెంచుకుంటూ పోతూ ఈ ఫైనాన్షియల్ ఇయర్లో అంటే two thousand twenty four twenty five సంవత్సరంలో థర్టీ ఫోర్ పర్సెంటేజ్ లాభాల వాటాను ప్రకటించారు. ఇలా లాభాలను ఆర్జించడం మొదలుపెట్టిన సింగరేణి సంస్థ అందులో కొంత భాగాన్ని ప్రాఫిట్ లింక్డ్ బోనస్ అంటే లాభాల వాటా పేరుతో ఇవ్వడం ఆనవాయితీ అయిపోయింది. జనరల్గా మాట్లాడుకుంటే మనకు ఒక వంద రూపాయలు ప్రాఫిట్ వస్తే ఆ లాభంలో ఒక ఫిక్స్డ్ పర్సంటేజ్ కార్మికులకు ప్రాఫిట్ షేర్గా ఇవ్వాలి.
మిగిలిన అమౌంట్ ప్రభుత్వ ఖజానాలోకి వెళ్తుంది అని అనుకుంటాం. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. అదేంటంటే ఆ పర్సంటేజ్ ప్రతి సంవత్సరం ఒకేలా ఉండదు. ఎప్పటికప్పుడు ఆ సంవత్సరంలోని ఆర్థిక పరిస్థితులు, ప్రభుత్వ నిర్ణయాలు, పొలిటికల్ ఈక్వేషన్స్ మీద ఈ పర్సంటేజ్ ఆధారపడి ఉంటుంది. ప్రతిసారి ఇక్కడ రేజ్ అయ్యే క్వశ్చన్ ఏంటిదంటే ఆ లాభాల వాటా అనేది కార్మికుల హక్కా లేక ప్రభుత్వ విధానమా అని. చైనా, రష్యా లాంటి కమ్యూనిస్ట్ కంట్రీస్లో కూడా పబ్లిక్ సెక్టర్ కంపెనీల్లో కార్మికులకు లాభాల వాటా అనేది లేదు. అంతెందుకు, మన కోల్ ఇండియాలోని ఎనిమిది పబ్లిక్ సెక్టర్లలో కూడా ఎక్కడ కూడా కార్మికులకు లాభాల వాటా ఇస్తున్న పరిస్థితి లేదు. ఇది సింగరేణి కార్మికులు పోరాడి సాధించుకున్న హక్కే అని కార్మిక సంఘాలు అంటుంటే, లేదు లేదు ఇది ప్రభుత్వ విధానమే అని పాలకులు అంటున్నారు. మరి ఇందులో ఏది నిజం అనే విషయానికి వస్తే ఈ లాభాల వాటా ఇవ్వడం వెనుక రెండు యాంగిల్స్ ఉన్నాయి. అందులో మొదటిది legal angle. Industrial Disputes Act, Bonus Act వంటి చట్టాల ప్రకారం కార్మికులకు ఒక మినిమం బోనస్ ఇవ్వాల్సిందే. అంటే ఇది కేవలం ప్రభుత్వ సౌజన్యం కాదు, యాక్ట్ ప్రకారం ఇది వారికి ఉన్న హక్కు అని చట్టాలు చెప్తున్నాయి. ఇక రెండవది పొలిటికల్ యాంగిల్. ప్రతిసారి ఎన్నికల ముందు లాభాల వాటా అనౌన్స్మెంట్ గ్రాండ్గా జరుగుతుంది. ఎందుకంటే మేమే ఇంత లాభాలు ఇస్తున్నాం, మేమే మీ సంక్షేమాన్ని చూస్తున్నాం అనే విషయాన్ని కార్మికుల్లో బలంగా తీసుకెళ్ళడానికి పాలకులు ప్రయత్నిస్తూ ఉంటారు. ప్రభుత్వాల ఏర్పాటులో సింగరేణి కార్మికులు ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. సింగరేణి విస్తరించి ఉన్న కోల్బెల్ట్ ఏరియాలో పదకొండు మంది ఎమ్మెల్యేలను ప్రభావితం చేయగలదు. అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో సుమారుగా టెన్ పర్సెంట్ అన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడడానికి పది శాతం ప్రభావితం చేసే కార్మిక వర్గాన్ని ప్రసన్నం చేసుకునేందుకు అనివార్యంగా స్టేట్ రూలింగ్లో ఏ పార్టీ ఉన్నా ఈ లాభాల వాటా కొనసాగించాల్సిన పరిస్థితి ఉంది. ఇక్కడ మాట్లాడుకోవాల్సిన ఇంకో విషయం ఏంటిదంటే ఫిఫ్టీ వన్ పర్సెంటేజ్ రాష్ట్ర ప్రభుత్వం, ఫార్టీ నైన్ పర్సెంటేజ్ కేంద్ర ప్రభుత్వం వాటా కలిగిన సింగరేణిలో పాలసీ డెసిషన్లు తీసుకునే విషయంలో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన క్రియాశీలత ఉండడం లేదు. మొన్న కార్మికులకు ప్రకటించిన ఎనిమిది వందల కోట్ల రూపాయల్లో కూడా ఫార్టీ నైన్ పర్సెంట్ అంటే సుమారుగా నాలుగు వందల కోట్ల రూపాయల కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నట్టే. కానీ సెంట్రల్లో ఉన్న బీజేపీ పార్టీ దీన్ని క్లెయిమ్ చేసుకోవడంలో పూర్తిగా విఫలమైందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఈ లాభాల వాటా అంశం ప్రభుత్వం మరియు సింగరేణి యాజమాన్యం దయా దాక్షిణ్యాల మీద నడుస్తుంది. దీనికి ఇప్పటి వరకు ఎలాంటి అగ్రిమెంట్ జరగలేదు. పండుగకు ముందు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించే వరకు లాభాల వాటా ఎంత వస్తుందో, ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు. ఒకవేళ రేపు భవిష్యత్తులో ప్రకటించకపోతే ఆ సంవత్సరం లేనట్టే.
సింగరేణి యాజమాన్యం కార్మిక సంఘాలతో ఒప్పందం చేసుకుంటే దీనికి ఒక లీగాలిటీ వస్తుంది. ఇంకో విషయం కూడా ఇక్కడ ప్రస్తావించాల్సిన అవసరం ఉంది. అదేంటంటే గతంలో లక్ష ఇరవై ఐదు వేల మంది ఉన్న సింగరేణి కార్మికుల సంఖ్య ఇప్పుడు కేవలం నలభై వేలకు పడిపోయింది. ఈ సంఖ్య కనుక ఇలాగే తగ్గుకుంటూ పోతే కార్మికులు వాళ్ళ కుటుంబాల ఓట్లు కూడా తగ్గుతాయి. కాబట్టి కార్మికుల సంఖ్యను కాపాడుకోకపోతే రేపటి ప్రభుత్వాలు ఈ లాభాల వాటాను పూర్తిగా తీసేసే అవకాశం కూడా లేకపోలేదు. చివరిగా ఇంకో విషయం ఏంటిదంటే, లాభాల వాటా ఇస్తున్నాం కనుకనే కార్మికులు శ్రద్ధగా పనిచేస్తున్నారు అంటూ కొంతమంది అధికారులు అప్పుడప్పుడు అంటూ ఉంటారు. కానీ కార్మికులు కేవలం వాళ్ళ జీతం కోసం, ఉద్యోగ భద్రత కోసం పనిచేస్తారు. లాభాల కోసం పనిచేయడానికి వాళ్ళేమీ వ్యాపారస్తులు కాదు, వాళ్ళు శ్రమజీవులు అని గుర్తుంచుకోవాలి. ఈ టాపిక్ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో రాయండి. ఇలాంటి విశ్లేషణల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియోని లైక్ చేసి సింగరేణిలో పనిచేస్తున్న మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you.